నమస్కారం, నా పేరు జూపల్లె మధు. మాది గుంతకందాల గ్రామం, వెలుగోడు మండలం, నంద్యాల జిల్లా. నేను మా గ్రామంలో రైతు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. PMDS అంటే PMDS నేను 4 సంవత్సరాల నుంచి వేసుకోవడం జరుగుతుంది నా యొక్క పొలంలో. PMDS వేయకముందు నేను కేవలం జీలుగలతో మాత్రమే నేను నా పొలంలో వేసుకొని పంటను వేసుకునే వాడిని. PMDS అంటే మనం ఎండాకాలంలో భూమిని ఖాళీగా ఉంచకుండా మనం రకరకాల విత్తనాలతో మనం భూమిని కప్పి ఉంచే విధంగా పంటను వేసుకోవడం, దాని ద్వారా మనం ఎక్కువగా నేలలో పోషకాలు వృద్ధి చెందేలా చేసుకోవడం PMDS యొక్క ముఖ్య ఉద్దేశం. PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, అంటే తొలకరికి ముందు మనం తేలికపాటి దుక్కులతో వేసుకునే పంట విధానం. 4 సంవత్సరాల నుంచి PMDS విధానాన్ని పాటిస్తున్నాను. మొదటగా నేను 2 సంవత్సరాలు నవధాన్యాలతో అని 9 రకాల విత్తనాలతో నేను PMDSను వేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అయితే 30 రకాల విత్తనాలతో PMDSను వేసుకోవడం జరిగింది. వాటిలో దుంప జాతులు, తీగ జాతులు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, నూనె జాతులు, ధాన్యపు గింజలు, ఈ విధంగా 30 రకాల విత్తనాలతో నేను PMDSను వేసుకోవడం జరిగినది. నేను ఇప్పుడు రానున్న ఖరీఫ్ సీజన్కి 35 నుంచి 40 రకాల విత్తనాలతో PMDS వేసుకోవాలని అనుకుంటున్నాను. PMDS వేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ముఖ్యంగా మనం నేలలో పోషకాలు 30 రకాల విత్తనాలతో వేసుకోవడం వల్ల మనకు నేలలో ఎక్కువగా పోషకాలు లభించును. నేల సారవంతం అవడం జరుగుతుంది. నేలలో సూక్ష్మజీవ వైవిధ్యం కూడా పెరుగుతుంది. సేంద్రియ కర్బనం పెరగడం జరుగుతుంది. నా పొలంలో నాకు చాలా వరకు PMDS వేసుకోవడం వలన కలుపు చాలా వరకు తగ్గింది. అంటే నేను ఇంతకుముందు ఎకరా పొలంలో 10 మందిని పిలుచుకునేవాడిని. ఇప్పుడైతే నాకు ప్రజెంట్ ఒక సీజన్కి వచ్చేసి ఒకసారి నలుగురితో మాత్రమే నేను కలుపు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా PMDS వేసుకోవడం వల్ల నా పొలంలో అప్పటికంటే ఇప్పుడు దిగుబడి చాలా పెరిగింది. అంతేకాకుండా బయోడైవర్సిటీ పెరిగింది నేను PMDS వేసుకోవడం వలన. PMDS నేను గత సంవత్సరం తీసుకునే నేను బెండకాయలు, మటికలు వాటి ద్వారా నేను ఆదాయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నేను మన PMDS గడ్డి నుంచి వాటిని నా యొక్క పశువులకు వేసుకోవడం ద్వారా పశువుల ఆరోగ్యం మెరుగుపడడం, అంతేకాకుండా మిగతా గడ్డిని ఇతరులకు అమ్మడం ద్వారా నేను 4000 వరకు ఆదాయం తీసుకోవడం జరిగినది. PMDS సాగు వలన నేను నా యొక్క పొలంలో గమనించిన మార్పులు ఏమిటంటే, ముందుగా మన 30 రకాల వేరు వ్యవస్థలు ఉండడం వల్ల భూమికి కావాల్సిన డిఫరెంట్ పోషకాలు ఎక్కువగా లభించడం గమనించాను. అంతేకాకుండా సాయిల్ కలర్ మారడం గమనించాను పోషకాలు అందడం వలన. నేలలో సూక్ష్మజీవ వైవిధ్యం పెరగడం గమనించాను. సేంద్రియ కర్బన శాతం కూడా పెరుగుతుంది. వానపాములు ఎక్కువగా వృద్ధి చెందడం గమనించాను. నేను PMDS వేయడం వలన నా యొక్క పొలంలో నేను కలుపు చాలా వరకు తగ్గడం గమనించాను. అంతేకాకుండా అప్పటికి ఇప్పటికి నాకు ఆదాయం దిగుబడి ఎక్కువగా రావడం నా యొక్క పొలంలో నేను గమనించాను. అంతేకాకుండా నా యొక్క పొలంలో బయోడైవర్సిటీ పెరగడం గమనించాను. ఈ PMDSను ప్రతి ఒక్క రైతు వేసుకోవడం వలన, ముఖ్యంగా వరి రైతులు వేసుకోవడం వలన వారి నేలలో మనకి ఎక్కువగా అంటే రసాయన మందుల వాడకం కంటే ఈ PMDS మన జీలుగా పిల్లిపెసరలతో పాటు రైతులు అనేవాళ్ళు ఈ 30 రకాల విత్తనాలను మనం వేసుకోవడం వలన నేలలో ఎక్కువగా సేంద్రియ కర్బనం పెరిగి రసాయన మందుల వాడకం కంటే వీటి ద్వారానే ఎక్కువగా నేలకు పోషకాలు లభించి నేల ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మనకి ఎక్కువగా ఆదాయం రావడం కూడా జరుగుతుంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం పండించుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.